కానీ రా దొరకలేదు. రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు కూడా రాజమండ్రి కాకినాడ దాకా వచ్చాను, కానీ మన అమలాపురం కానీ మన కోనసీమ కానీ రాలేకపోయాను. కానీ సంపూర్ణంగా ఆ ఫొటోస్ కట్అవుట్ కోనసీమకి చాలా విని విని కోనసీమ నేలలోనే దేశం మొత్తం మీద ప్రతి నేలలో ఒక క్యా ఒక గుణం ఉంటుంది. పల్నాడుకు ఒక గుణం ఉంటుంది, తెలంగాణకు ఒక గుణం ఉంటుంది. నేలలో చిన్నప్పుడు ఎప్పుడు చదివాను, విజయనగర సంస్థానం ప్రారంభించే సమయంలో విద్యాధర స్వామి, విద్యారణ్య స్వామి ఎక్కడ రాజధాని కట్టాలి అంటే వెళ్ళి చూద్దాం తిరుగుతూ ఉంటే జనరల్గా రేచు కుక్కల్ని కుందెలు వేటాడతాయి. కానీ ఒక ప్రాంతంలో మటుకు కుందేలు పరిగెడుతూ పరిగెడుతూ రేచు కుక్కల నుంచి తప్పించుకుంటూ, తమల్ని వేటాడుతున్న రేచు కుక్కలు తప్పించుకుంటూ ఒక్కసారి ఒక నేలపైకి అడుగు పెట్టగానే అవి తిరిగి ఎదురు దాడి మొదలు మొదలు పెట్టడం స్టార్ట్ చేస్తే వాటిని వేటాడే రేచు కుక్కలు పారిపోయి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క స్థలంలో ఆ శక్తి ఉంటుంది. అంటే రక్తం చిందిన నేల, ధైర్య సాహసాలున్న నేల, వీర తిలకాలు దిద్దిన నేల, అలాంటి నేల అంటే పిరికితనం కూడా ఎవరన్నా సరే ఇక్కడ పిరికితనంతో కోనసీమ మీద అడుగు పెడితే పిరికితనం పారిపోయి గుండెల నిండా ధైర్యం వస్తుంది. పిరికితనం మూర్తి వ్యక్తులకి ఒకసారి కోనసీమకు వస్తే గుండెల నిండా ధైర్యం నింపుకొని వెళ్ళి యుద్ధం చేయగలరు. ఇందాక వస్తా ఉంటే జన సైనికులు నాకు ఆడపడుచులు పంపించిన ఖడ్గం ఇది. నేను ఎప్పుడు ఆయుధాలు పట్టుకోవడానికి ఇష్టపడను, కానీ నా కోనసీమకి, కోనసీమ నుంచి నాకు ఇచ్చిన ఈ ఖడ్గాన్ని గుండెలు చాలా పదిగా పెట్టుకుంటాను. ఇది చాలా సింబాలిక్ ఖడ్గం నాకు ఇది.